Telangana Congress లో అసలైన రాజకీయం ఇప్పుడిప్పుడే మొదలవుతుందా? కాంగ్రెస్ సీనియర్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎవరికైనా ఇవే అనుమానాన్ని కలిగించక మానవు. గత కొంతకాలంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి కేబినెట్లో తనకు బెర్తు దక్కుతుందని ధీమా వ్యక్తం చేస్తూ వస్తున్నారు. దీనికి ప్రధాన కారణం బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరిన సమయంలో తనకు హామీ ఇచ్చారని చెబుతూ వస్తున్నారు. ఇప్పటికే రేవంత్ రెడ్డి కేబినెట్లో రాజగోపాల్ రెడ్డి సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆర్ఎండ్బీ శాఖ మంత్రిగా ఉన్న విషయం తెలిసిందే. విచిత్రం ఏమిటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్ది నెలల క్రితం కాంగ్రెస్లో ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రమే అంటూ వ్యాఖ్యానించారు. అప్పట్లో ఈ వ్యాఖ్యలు పెద్ద సంచలనం సృష్టించాయి. ముఖ్యమంత్రి కావడానికి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రమే అంటూ రేవంత్ రెడ్డి గతంలో వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుడు రాజగోపాల్ రెడ్డి తాజాగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రిగా సంబోధించారు. ఇప్పుడు కాకపోయినా తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓవైపు స్వయంగా రేవంత్ రెడ్డే ముఖ్యమంత్రి అయ్యే అర్హతలు ఉన్న వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్తుంటే ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డి మాత్రం ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు, ఇప్పుడు కాకపోయినా ఉత్తమ్ కుమార్ రెడ్డికి తర్వాత ముఖ్యమంత్రి పదవి దక్కుతుందంటూ వ్యాఖ్యానించడం అంటే దీని వెనక కారణాలు ఏమై ఉంటాయా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. అంతేకాదు, తన నాలుకపై మచ్చలు ఉన్నాయని, తాను ఏమి చెబితే అది జరుగుతుందంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం విశేషం. గత ఎన్నికల విజయం తర్వాత ఇప్పటి వరకు తెలంగాణలోని రేవంత్ రెడ్డి సర్కార్ రాజకీయంగా చూస్తే గత కాంగ్రెస్ మార్కు కామెంట్స్ పెద్దగా లేవనే చెప్పచ్చు. తాజాగా రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతోటి మళ్ళీ కాంగ్రెస్ మార్కు రాజకీయం మొదలైందా అన్న చర్చ తెర మీదకి వస్తుంది. కేవలం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడం కోసం, తన మంత్రి పదవి కోసం ఒత్తిడి చేయడం కోసమే ఆయన ఈ మాటలు అన్నారా, లేక తెర వెనుక ఏమైనా కారణాలు ఉన్నాయా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. Please subscribe TGTV.